అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. త్వరలో ఆస్ట్రేలియాకు వెళ్లనున్న షమి, కానీ రెండు షరతులు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, ఛానల్కు మొదటిసారిగా వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు అందిస్తుంటాను. Teamindia star pacer Mohammed Shami దాదాపు ఏడాది తర్వాత మైదానంలోకి అడుగుపెట్టాడు. రంజీ ట్రోఫీలో బెంగాల్ తరఫున మధ్యప్రదేశ్తో మ్యాచ్లో బరిలోకి దిగి తన ఫిట్నెస్ను నిరూపించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మ్యాచ్లో ప్రదర్శన ద్వారా ఆస్ట్రేలియాలో జరుగుతున్న border-Gavaskar Trophy సిరీస్లో ఆడడానికి చూస్తున్నాడు. మధ్యప్రదేశ్తో మ్యాచ్లో బౌలింగ్ చేస్తున్నప్పుడు షమి మునుపటిలాగానే కనిపించాడు. ఏడాది తర్వాత క్రికెట్ ఆడుతున్నా ఎక్కడా ఇబ్బంది పడుతున్నట్లు కనిపించలేదు. తొలి ఇన్నింగ్స్లో నాణ్యమైన బౌలింగ్తో 4 వికెట్లకు 54 పరుగులు ఇచ్చాడు. మొదటి రోజు బుధవారం 10 ఓవర్లు వేసిన అతడు 34 పరుగులు ఇచ్చి ఒక్క వికెట్ తీయలేదు. కానీ రెండవ రోజు ఆటలో మాత్రం చెలరేగిపోయాడు. ఇవాళ కేవలం 9 ఓవర్లు మాత్రమే వేసి షమి మరో 20 పరుగులు ఇచ్చి ఏకంగా 4 వికెట్లు పడగొట్టాడు. ఈ క్రమంలోనే ఓ వార్త బయటకు వచ్చింది. షమీని త్వరలో ఆస్ట్రేలియాకు పంపించాలని సెలక్షన్ కమిటీ భావిస్తుందట. కానీ అందుకు రెండు షరతులు పెట్టిందట. రంజీ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్ సమయంలో షమి ఫిట్నెస్ ఎలా ఉంది, మ్యాచ్ ముగిసే సమయానికి ఏదైనా వాపు లేదా నొప్పి ఉందా అనే విషయాలను సెలక్షన్ కమిటీ పర్యవేక్షించనున్నట్లు తెలుస్తుంది. ఈ రెండింటిలో షమి పాస్ అయితే తొలి టెస్టుకు ముందే ఆస్ట్రేలియాకు పయనమై జట్టుతో కలిసే అవకాశం ఉందని బీసీసీఐ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ అతను ఆస్ట్రేలియాకు వెళితే ప్రైమ్ మినిస్టర్స్ 11తో 2 రోజుల డే నైట్ ప్రాక్టీస్ మ్యాచ్ ఆడతాడు. షమి బౌలింగ్ ఎలా చేస్తున్నాడనే విషయాన్ని తెలుసుకునేందుకు సెలక్షన్ కమిటీ సభ్యుడు Ajay Ratra NCA medical team head Nitin పటేల్ను ఇండోర్కు పంపారు. వీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి chief selector Ajit Agarkar, captain Rohit Sharma, head coach Gautam Gambhir Shami విషయంలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. నవంబర్ 22 నుంచి border-Gavaskar Trophy series ప్రారంభం కానుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.